అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu.
ఎన్ని వెరైటీ రైసులకైనా చపాతీ రోటీ టిఫిన్లకైనా సెట్ అయ్యే సింపుల్ అండ్ టేస్టీ బంగాళదుంప కుర్మాని ఈరోజు మనం రెడీ చేసుకుందామండి. ప్రాసెస్ ఎక్కువ లేకుండా బంగాళదుంప కుర్మాని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు యాలకులను, ఒక ఇంచు చెక్కను, రెండు మొగ్గలను, నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని వీలైనంత మటుకు చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటే మనకి గ్రేవీ కూడా బాగా వస్తుందండి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగి మెత్తబడిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని కలుపుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా వేగుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ పూర్తిగా కలర్ మారి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఉప్పు కారాలు బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు టమోటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. టమోటో ముక్కలను బాగా కలుపుకొని టమోటో సాఫ్ట్ అయ్యేంత వరకు దీన్ని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇందులో మీకు ఇష్టమైతే టమోటాను పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చండి. టమాటా బాగా సాఫ్ట్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని రెండు పొటాటోల్ని మీడియం సైజు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. గ్రేవీలో పొటాటో ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పొటాటో ముక్కల్ని ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఇందులోని కర్రీకి సరిపోయేంత వాటర్ను వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కర్రీని చెక్ చేసుకుంటూ దుంప ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలి.
గ్రేవీ బాగా దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బంగాళదుంప కుర్మా రైస్కి, టిఫిన్స్కి ఎలా తీసుకున్నా బాగుంటుందండి. వీలైతే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చివరగా కొత్తిమీరని జల్లుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.